Hi founders, good evening. దాదాపు హాయ్ ఫౌండర్స్, గుడ్ ఈవినింగ్. దాదాపు ఆ సర్వేను ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ పూర్తి చేశారని ఆ, వార్తలు వస్తున్నాయి. చాలా శుభపరిణామం. ఎందుకంటే యాష్ గారు ఏదైతే కంపెనీ మీద విశ్వాసం ఉన్న వాళ్ళని తెలుసుకోవాలనుకున్నారో ఖచ్చితంగా మన ఫౌండర్స్ కూడా అందుకు తగినట్లే రెస్పాండ్ అవుతున్నారు. సర్వే దాదాపు ఆ, పూర్తి చేశారు. ఇంకొక పదహైదు పర్సెంట్ వరకు ఉంది. దయచేసి మిగతా వారు కూడా పూర్తి చేయాలి. చేస్తేనే కంపెనీ పరంగా మనం పూర్తి విశ్వాసులమని అర్థమవుతుందన్నమాట. ఇక ప్రజెంట్ అప్డేట్లకు వస్తే మరి బిల్ మస్ట్ గారు ఒక అద్భుతమైన విషయాన్ని మరి పంచుకోవడం జరిగింది. ముందుగా గెస్ what is lurking అంటే ఏం దాగి ఉందో మీరు ఊహించగలరా అని ఒక మెసేజ్ వచ్చింది. అది ఏదో ఇప్పుడు తెలుసుకుందాం వీడియోలో. అపూర్వం అనే భావన అంటే అన్పారల్డ్ అంటే ఇంకా అద్భుతమైంది, అంటే పోలికలకు అందనిది, కొత్త ప్రమాణం సృష్టించే స్థాయి వరకు మనం వచ్చాము. ఇది కేవలం ఉత్తమం కావడం కాదు కానీ ఆ కొత్తదాన్ని ఆవిష్కరించడం. ఈ అపూర్వతకు మూలం ఒకటే, ఏదంటే ఆ పెద్దది, ద ధైర్యమైంది, అందమైంది, పంచుకున్న కళ. మరి ఈ కళ ఏంటంటే ఖచ్చితంగా వ్యక్తిగత ఆశయాన్ని మించి సమిష్టి ఆశతో, కృషితో, సమానత్వం, మానవత్వం కలిపి ముందుకు నడిపే శక్తిగా మారబోతుంది. యాష్ గారు తన టెక్ టీంతో కలిసి ఈ అపూర్వ సృష్టికి నాయకత్వం వహిస్తూ అనుబంధ సభ్యులలో ఉత్సాహం, గర్వాన్ని రగిలిస్తున్నారు. ఈ హీట్ అనే పదం ఈ కళను ముందుకు నడిపే ఆవేశం, శక్తి, జ్వాలలకు ఒక చిహ్నం లాంటిది. మరి ఆ, ముఖ్య పాయింట్లు ఆలోచిస్తే అపూర్వం అనేది పోలికలకు అందనిది, అదేదో ప్రత్యేకంగా ఉండబోతుంది. ఇతరులను మించడం కాదు కానీ ఆ కొత్త అధ్యాయంలోకి వెళ్ళడం. సమిష్టి కళ అంటే ఏంటంటే మనందరం వైవిధ్యంగా ఏకం చేసే శక్తి అన్నమాట. విశాలత మానవత్వం అంటే అందరికీ సమానత్వం, ఆ దయ అవి కలిగినదన్నమాట. మిస్టర్ యాష్ ముఫరే సార్ ప్రేరణ ఇచ్చే నాయకత్వం, ఒక లీడర్ లాంటి వాళ్ళు అనమాట. ఈ విధంగా మరి ఆలోచనల పరంగా చూసుకుంటే పోటీకి అతీతమైన అపూర్వమైనది, ఉన్న పరిమితులలో గెలవడం అనేది ఉత్తమంగా ఉండబోతుంది. కొత్తదాన్ని సృష్టించడం అనేది ఆ, మనకు అర్థమవుతూ ఉంది. ఆ సమిష్టి దృష్టి అనేది అపూర్వతకు ఇంధనం లాంటిది అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మనం చేయబోయేది ఇదేదో వ్యక్తిగత యాత్ర కాదు, ఇదేదో సమిష్టి ప్రయాణం లాంటిదన్నమాట. ఇక్కడ గొప్పదనం అంటే లక్ష్యం ఎంత పెద్దదో కాదు కానీ సమాజానికి ఎంత మేలు చేస్తుందనే దానిపైన ఆధారపడబోతుంది. అదేవిధంగా ఐక్యత, అందం, ఇది శాశ్వత వారసత్వం లాంటిది. ఇంకా ఇక్కడ ఐక్యతతో నిర్మించిన వారసత్వం ఎప్పటికీ నిలుస్తుంది.
మరి నాయకత్వం యొక్క ప్రేరణ ఎలా ఉండబోతుందంటే, యాజ్ సార్ కొత్త ప్రమాణాన్ని మాత్రమే కాదు, ఇతరుల హృదయాల్లో నమ్మకం, గర్వం, ఆ ఉత్సాహం అనేది పెంచబోతున్నారని పదే పదే మరి చాలా మంచి విషయాలు అనేది బిల్మస్ట్ గారు ప్రతిరోజు కొన్ని వీడియోలతో అద్భుతంగా చేయడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఏదైతే మనం ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నామో అవన్నీ చాలా పక్కాగా అవి అమలు అవుతున్నాయి అనేది ఒక ఈ బిల్మస్ట్ గారు చెప్పే విషయాలు మనకు తార్కాణం అనుకోవచ్చు. మరి యాస్ గారితో క్రిస్ జాన్సన్ సార్ కానీ, బిల్మస్ట్ కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ కానీ, జూలీ మేడం కానీ వీళ్ళందరూ క్లియర్గా సర్వే తర్వాత మరి చివరి వారంలో సంథింగ్ యాస్ గారి రూపంలో, ఆయన మాటల రూపంలో, ఆయన అభిప్రాయాల రూపంలో నెక్స్ట్ స్థా కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి ఏదైతే సర్వే పూర్తయినాక ఇరవై మూడో తేదీ నైట్ మరో పాపప్ మనం చూడొచ్చు. మరి అందులో ఏదైతే మనం ఎన్ని రోజులు నిరీక్షణ ఫలితం మరి దాన్ని అందుకున్న తర్వాత యాస్ గారి వెబినార్ రూపంలో ఆ కొత్త దారికి మనం తెలుసుకునే అవకాశం ఉంది. తర్వాత వెళ్ళడ వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా సెప్టెంబర్ చివరికి ఫౌండర్స్ సంతోషంతోనూ మరియు ఆ కొత్త విధానంలోకి ఖచ్చితంగా అడుగు పెట్టబోతున్నారు. తద్ తద్వారా తర్వాత ప్యాకేజ్ రూపంలో మనకు ఎన్ని ప్రోడక్ట్స్ పబ్లిక్లోకి వస్తాయో తర్వాత వాటికి కూడా రెన్యువల్ చేసే అవకాశం ఉండబోతుంది. ఏదేమైనా అద్భుతమైన న్యూస్లతో వివరాలు అయితే బయటకు వస్తున్నాయి. హ్యాపీగా అందరూ సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే వ్యతిరేక వాదులు ఉన్నారో, కొందరు వ్యతిరేక దరిద్రులు ఉన్నారు, అట్ the same time కంపెనీలో ఇంత అద్భుతమైన అప్డేట్స్ వస్తున్నా కూడా కొందరు దరిద్రులు ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కనిపించవో, కబోదులో, గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు, ఇంకేం మూర్ఖులో మనకైతే తెలియదు. కానీ చిన్నపిల్లలకు కూడా తెలుసు అప్డేట్లు అద్భుతంగా వస్తున్నాయి కంపెనీ నుంచి అని. మరి దాన్ని గుర్తించకుండా మరి ఇప్పటికి కూడా అదే మూర్ఖత్వంగా మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకు పోయే కాలం దగ్గరికి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా ఫౌండర్స్ నమ్మిన వాళ్ళకు నమ్మినంత హ్యాపీగా నమ్మకంగా ఉండండి. యాస్ గారి పైన నమ్మకం పెట్టుకోండి, అందరం గెలవబోతాం. ఓకేనా ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై.